హలో హాయ్ అండి, నమస్తే. నేను మీ రమ. Welcome to Mavurimyvlogs. ఏంటోనండి, ఇప్పుడు అందరికీ బాగా అలవాటు అయిపోయింది. ఏ చిన్న ఫంక్షన్ వచ్చినా సరే అలా క్యాటరింగ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాకు ఈ రోజు ఈ వెరైటీ కావాలి, ఇలా కావాలి, అలా కావాలని చెప్పేసి చక్కగా వాళ్ళకి ఆర్డర్ ఇచ్చేసి రావడం, టైం కాగానే తీసుకొచ్చేసుకొని అన్ని అలా ముందు పెట్టేసుకొని తినేయడమే. మరి రుచి గురించి చెప్పాలి అంటే ఎలా ఉన్నా కానీ బాగుందిలే అన్నట్లు తల తిప్పేయడమే. ఏం చేస్తాం, ఇంకేం చేయలేం కదా మరి. ఒక్కొక్కసారి అయితే చాలా బాగుంటుంది. సర్లేండి, ఇప్పుడైతే మనము ఆ క్యాటరింగ్ స్టైల్లో ఎందుకు చేయకూడదు అని చెప్పేసి మనం కూడా ట్రై చేద్దాంలే అని చెప్పేసి ఇక్కడ నేను అదే చేస్తున్నాను. ఒక కేజీ వరకు దొండకాయలు తీసుకొని బాగా శుభ్రం చేసి ఇలా పొడవు పొడవు ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఈ దొండకాయలు వేయించడం అంటే చాలా కష్టం అబ్బా. ఇంట్లో మామూలుగా కూర చేయాలి అంటేనే దాదాపు ఒక అరగంట టైం తీసుకుంటుంది. అబ్బా దొండకాయ కూర చేయాలా ఈ రోజు అనిపిస్తుంది కదా ఎవరికైనా సరే. కానీ ఇలా చేసినట్లయితే స్పీడ్గానే అయిపోతుందిలేండి. చక్కగా దొండకాయ ముక్కలు కట్ చేయడం పూర్తయిపోయింది. ఖచ్చితంగా ఇలా పొడవు పొడవుగా కట్ చేసుకొని ఎప్పుడైనా మీరు ఫ్రై చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నార్మల్గా తినటానికి కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే బాగా కాగినటువంటి ఆయిల్లో పొడవు పొడవుగా కట్ చేసుకున్న ఈ ముక్కలను వేసేద్దాం. వీటిని కొద్దిగా అలా ఇలా తిప్పుకుంటూ చక్కగా వీటిని గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. ఇలా కూడా కొద్దిగా టైం తీసుకుందండి, ఒక ఐదు నిమిషాలు పట్టినట్లుంది. మామూలుగా ఫ్రై చేయాలి అంటే తక్కువ ఆయిల్ వేసుకొని ఇంక చెప్పనక్కర్లేదు, దానికి ఒక గంట సమయం పట్టినా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అండి మన ముక్కలు అయితే బాగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని ఇలా ఒక జాలిగరిటలోకి పక్కకు తీసుకుందాం. పాతకాలపు అన్ని మళ్ళీ వస్తున్నాయండి. అదేనండి, ఇప్పుడైతే నేను ఇనుప బాండీల గురించి చెప్తున్నాను. మనం చిన్నప్పుడు ఎప్పుడో చూసుంటాము, కానీ ఇప్పుడు మళ్ళీ అందరూ వాడేస్తున్నారు కదా. కానీ ఇనుప బాండీలో వంట చేయడం చాలా బాగుంటుందండి. ఎందుకంటే అన్ని చక్కగా సమానంగా ఒకేలాగా వేగిపోతున్నాయి కూడా. సరేనండి, ఇక రెండోసారి కూడా దొండకాయ ముక్కలను వేసేసుకొని మళ్ళీ వేయించుకుందాం. ఇక్కడ నేనైతే నాలుగు ట్రిప్పులుగా వేయించానండి. ఎందుకు అంటారా, చాలా కొద్దిగా ఆయిల్ తీసుకొని ఆయిల్ వేస్ట్ కాకుండా ఇలా నాలుగు సార్లుగా వేయటం తీయటం వేయటం తీయటం అలా చేశాను. దొండకాయ ముక్కలన్నిటిని వేయించేశాక ఇలా పచ్చిమిరపకాయలు కరివేపాకును కూడా అదే ఆయిల్లో వేసేసుకొని వీటిని కూడా ఇలా వేయించేశాను. ఇప్పుడు వీటిని కూడా ఇలా పక్కకు తీసుకుందాం.
ఒక చేత్తో తీస్తుంటే ఇవి జారి మళ్ళీ నూనెలో పడిపోయాయి, మళ్ళీ వేగుతాయంట. ఇంకా ఎలానో నయం, ఫోన్ పడింది కాదు. ఒక చేత్తో ఫోన్ పట్టుకోవడం, ఒక చేత్తో ఈ పనులన్నీ చేయటం అనమాట. సర్లేండి, పచ్చిమిరపకాయలు వేయించుకొని పక్కన పెట్టేసుకున్నాక పచ్చి శనక్కాయ విత్తనాలను కూడా వేసేసుకొని వీటిని కూడా ఇలా వేయించేసుకొని పక్కకు తీసుకుందాం. చక్కగా వీటన్నిటిని ఇప్పుడు దొండకాయ ముక్కల్లో వేసేసుకొని ఒకసారి పైకి కిందకి పైకి కిందకి అలా కలిపేసామనుకోండి, ముక్కలతో పాటు విత్తనాలు కూడా అన్ని చక్కగా కలిసిపోతాయి. ఇప్పుడు చాలా కొద్దిగా ఆయిల్ తీసుకొని వేరొక బండిలోకి దాన్ని కొద్దిగా వేడి చేసేసి దానిలోకి ఇలా తాలింపు గింజలను వేసేసుకొని చక్కగా దోరగా వేయించుకుందాం. నేనైతే రెండు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు కూడా వేసేసాను. ఇప్పుడు వీటన్నిటిని ఇలా బాగా వేయించుకున్నాక ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి ముక్కల్లోకి ఈ తాలింపును కూడా వేసేసుకోవడమే. ఇప్పుడు దీనిలో కావాల్సినటువంటి మసాలా కారం తయారు చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని దీనిలో కొబ్బరి ముక్కలు, కరివేపాకు పచ్చిదే వేస్తున్నానండి, ఇంకా పచ్చి జీలకర్ర, అసలు సిసలైన గుంటూరు కారం అండి. కారం లేకపోతే ఇక మనకు స్పైసీనెస్ ఎక్కడొస్తుంది చెప్పండి. అందుకే గుంటూరు కారపొడిని తగిన మోతాదులో వేసేసుకొని ఇప్పుడేనండి అసలు సిసలైంది వేయాలి. ఇది లేకపోతే అసలు రుచి తెలుస్తుందా? అదేనండి కల్లుప్పు. ఈ ఉప్పును మాత్రం రుచికి సరిపడినంత తగిన మోతాదులో చూసుకొని కూరకి మనం వేసేటటువంటి మసాలా కారానికి సరిపడా వేసుకొని చక్కగా ఇలా మిక్సీ జార్ని మిక్సీ మీద పెట్టేసి ఒక తిప్పు తిప్పేసామనుకోండి, మనకి మసాలా కారపొడి అయితే రెడీ అయిపోతుంది. ఇంకోలా చెప్పాలి అంటే కొబ్బరి కారం అని చెప్పుకోవచ్చు. చక్కగా ఈ కారపొడిని తీసుకొని ఇలా వేయించుకున్నటువంటి దొండకాయ ముక్కల్లోకి వేసేసుకోవడమే. ఇప్పుడు మనకి మసాలా దొండకాయ కారం అయితే రెడీ అయిపోతుంది. అయితే దీన్ని మనము గరిటతోటి అలా ఇలా తిప్పామనుకోండి, అసలు ముక్కకి పట్టనే పట్టదు మసాలా. అందుకే చేత్తోటే ఇలా చక్కగా మొత్తాన్ని కలిపేసామనుకోండి, కారపొడి అంతా మసాలా అంతా కూడా ఈ దొండకాయ ముక్కలకు పట్టేస్తుంది. ఇక చివర్లో ఇలా కొత్తిమీర వేసేసుకుంటే మనకి మసాలా దొండకాయ కారం రెడీ అయిపోతుంది. క్యాటరింగ్ స్టైల్లో దొండకాయ మసాలా కారం చాలా బాగుంటుందండి. విడిగా మామూలుగా ఎప్పుడైనా సరే ఇంట్లో చేసుకుని తినాలనిపించినప్పుడు కూడా సింపుల్ గా చేసేసుకొని తినేయడమే. ఇక సాయంత్రం పూట నేనైతే ఇంట్లో పూజా కార్యక్రమం అనేది ఇలా సింపుల్ గా చేసేసానండి. ఇక మా ఇంట్లో చిన్న ఫంక్షన్ ఉందన్నమాట. ఆ ఫంక్షన్ కోసమే ఇలాంటి దొండకాయ ఫ్రైని తయారు చేశాను. దాంతో పాటుగా వామాకు బజ్జీ, ఇంకా పులిహోర. అబ్బబ్బబ్బా, పులుపు లేనిదే పులిహోర ఉంటుందా? నిమ్మకాయ పులిహోర, దాంతో పాటుగా ఇలా మామూలుగా పొడి అన్నం, తర్వాత ఇప్పుడే మనం ముందుగా వీడియోలో చూసినటువంటి దొండకాయ మసాలా కారం, ఇంకా దాంతో పాటుగా muddapappu. ఈ ఆర్గానిక్ కందిపప్పు వల్ల muddapappu నల్లగా కనిపిస్తుందండి, అంతే, ఇంకేం లేదు. సరే, తర్వాత ఇక వీటన్నిటికీ మించి టమాటో పచ్చిమిరపకాయలను వేయించేసి దాంతోటి చింతకాయ పచ్చడి కలిపి అలా తయారు చేసినటువంటి rotipachadi. మరి muddapappu కాంబినేషన్ రోటి పచ్చడికి ఉండాలి కదా, అందుకే మరి. ఇక తర్వాత అన్నిటికీ మించి ములక్కాడలతో చేసినటువంటి pappucharu. ఇది ఇంకా చెప్పనక్కర్లేదు, ఇది లేకపోతే మనకు భోజనం పూర్తవుతుందా? అసలే ఈ రోజు పిల్లకాయలకి భోజనమాయే, మరి పిల్లకాయలకి papads లేకపోతే ముద్ద దిగుతుందా? కరకరలాడే papads పక్కన పెట్టుకొని అలా భోజనం తినేస్తారు. వాళ్ళకి ఇవేనండి సరదా, అందుకోసమే papads కూడా వేయించి అలా పక్కన పెట్టేశాను.
ఇక అసలు మ్యాటర్ ఏంటంటే ఈరోజు చిన్న ఫంక్షన్ అన్నమాట. మా ఇంట్లో మా చిన్న గణేషుని పుట్టినరోజు ఈరోజు. మొన్నటి వరకు మనము అసలు గణేషుని పుట్టినరోజు జరుపుకున్నాం కదా, తొమ్మిది రోజులు తొమ్మిది నవరాత్రులాగా. అయితే ఈ రోజు ఒక్కరోజు ఒక్క రాత్రికి మా చిన్న గణేషుని పుట్టినరోజు చేసుకుంటున్నామండి.
తమను మా ఫోటో మిస్ అవుతున్నారు రండి.
అసలు తమన్ పుట్టినరోజు ఏంది, జయదీప్ ఫ్రెండ్స్ ఏంది, నాకు అర్థమే కాల.
ఏదో కొద్దిపాటి చిన్న పిల్లల సరదా కోసం ఇలా పిల్లకాయలందరినీ పోగేసి ఓ చోట కూర్చోబెట్టేసి ఇలా చిన్నపాటి కేకుని అయితే తీసుకొచ్చి కొద్దిగా చిన్నపాటి ఫంక్షన్ అయితే ఈరోజు చేశాము. అదే మీతో షేర్ చేసుకుంటున్నాము. ముందుగా మీరు వీడియోలో చూసిన ప్రిపరేషన్ అంతా కూడా దీనికోసమే, అంటే ఈ పిల్లకాయల కోసమే ఆ భోజనం ఏర్పాట్లన్నీ కూడా. కేక్ కట్ చేయడం పూర్తయిపోయాక అసలు ఘట్టానికి వచ్చేసాం, భోజన కార్యక్రమం. మరి భోజనం లేకుండా ఎలా అండి, అందుకే భోజనాలు ఏర్పాటు చేసేసాం. ముందుగా పెట్టేటటువంటిది స్వీటు. ఆ స్వీటుని మీకు ఇందాక చెప్పడం మర్చిపోయానండి, పొంగల్ కూడా చేశాను. అదే మాకు ఈరోజు భోజనాల్లో స్వీటు.
ఏ నాకు తేజస్ అఖిల్ నా నమస్తే అన్న, కిరణ్ కుమార్. ఓకే అన్న. చెమన్ అన్న, షో షో మ్యాన్. అబ్బో ఈడే మిడిల్ ఫింగర్.
జిమ్ టపాక్ టమ్ టమ్.
ఆ డమ్ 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 ఏ డమ్ డమ్.
లో జరిగినటువంటి చిన్నపాటి పుట్టినరోజు ఫంక్షన్. ఈ ఫంక్షన్ కి మరి ఫ్రెండ్స్ అందరు వచ్చేసారు కదండి. భోజనాలు తినేసి అలా వెళ్తూ ఏదో ఒక చిన్న గిఫ్ట్ ఇచ్చారనమాట. ఆ గిఫ్ట్ ని ఇప్పుడు మా వాళ్ళు చూసుకుంటూ అందరం కలిసి ఇప్పుడు మేము అన్నం తినేస్తున్నాం. ఒక రోజు సరదాగా ఇలా గడిచిపోయింది. ఈ చిన్నపాటి ఫంక్షన్ కి నేను తయారు చేసినటువంటి వంటలైతే ఇవండి. మరి ఈ వంటలు మీకు ఎలా అనిపించాయి ఏంటని నాతో కామెంట్లో తప్పకుండా షేర్ చేయండి. వీడియో నచ్చిందా? నచ్చితే మర్చిపోకుండా లైక్ ఇవ్వండి. ఈ భోజనాల్లో పెట్టినటువంటి వాటిల్లో బాగా హైలైట్ ఏంటంటే నేను చేసిన మసాలా దొండకాయ కారం. ఈ పిల్లకాయలకి ఈ ఫ్రై చాలా బాగా నచ్చిందండి. సరేనండి, ఇక విషయం అయితే ఇది. మరి మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటా మరి. సరే, బాయ్.
Thank you.